అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఎంతో అపారమైన ప్రేమ, అనురాగం, వాత్సల్యం మా ముస్లిం సోదరుల పైన ఉందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మొన్న మౌలానా భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి రోజున సీఎం గారు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో దాదాపుగా తొంభై కోట్ల రూపాయలు ఫండ్ రిలీజ్ చేసి ఐదు వేల మసీదులకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో తొంభై కోట్ల రూపాయలతో పన్నెండు నెలలు ఇమాములకు కానీ మౌలానాలకు కానీ, ఇమాములకి అయితే పదివేల రూపాయలు, ఐదు వేల రూపాయలు పన్నెండు నెలల బకాయిలు చెల్లించి మా ఇమాములు మా మౌజన్లకి వాళ్ళ ఫేసెస్లో ఒక చిరునవ్వు తెప్పించిన తెప్పించిన వ్యక్తి మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఏదైతే మన కృష్ణా జిల్లాలో నూట యాభై మూడు మసీదులకు సంబంధించి ఇమాములకు కానీ మౌలులకు కానీ కూడా ఈ అమౌంట్లు పట్టడం అనేది చాలా మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. నిజంగా నిజంగా చంద్రబాబు నాయుడు గారు చూపించే ప్రేమ అనురాగం మా ముస్లిమ్స్ పైన అది అమోఘం అని చెప్పి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఈ ముస్లిమ్స్కి ఏమైనా చేయగలిగితే ఖచ్చితంగా చేస్తుందని చెప్పి, అదేవిధంగా రాబో రోజుల్లో కూడా మసీదులకి రిపేర్లకు కానీ, మద మా మదర్సాలకు కానీ, కమ్యూనిటీ హాల్కి కానీ పెద్ద అమౌంట్ ఇచ్చే విధంగా ప్రణాళిక జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా ఒకటే విన్నవించుకుంటున్నాను, చెప్పడం వేరు చేయడం వేరు. ఎన్డీఏ గవర్నమెంట్లో ఖచ్చితంగా చెప్పింది చేస్తాం, చేసేదే చెప్తామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.